సమర్థవంతమైన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకునేందుకు రాష్ట్ర PCC కసరత్తు చేస్తోంది. ఇప్పటికే 3 ఉమ్మడి జిల్లాల నాయకులతో సమీక్షలు నిర్వహించిన అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మిగిలిన జిల్లాల కోసం కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలోని 25 నియోజకవర్గాల్లో నేతల మధ్య విభేదాలు ఉన్నట్లు గుర్తించిన రాష్ట్ర నాయకత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా స్థానిక నాయకత్వం చర్యలు చేపడుతోంది. ఇప్పటికే గాంధీభవన్లో మంత్రులతో ప్రజల ముఖాముఖి కార్యక్రమం చేపట్టిన హస్తం పార్టీ జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తోంది. వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల నేతలతో పార్టీ స్థితిగతులపై ఆరా తీసిన మహేష్ కుమార్ గౌడ్ మిగిలిన జిల్లాల్లోనూ సమీక్ష నిర్వహించేలా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు రాష్ట్రంలోని 25 నియోజకవర్గాల్లో పార్టీ నాయకుల సయోధ్య లేదని గుర్తించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన స్థానాల్లో కార్యకర్తల మధ్య విభేదాలు తీవ్రంగా ఉన్నట్టు పీసీసీ సారథి దృష్టికి వచ్చింది. బాల్కొండ, స్టేషన్ ఘన్పూర్, గద్వాల్, ఖైరతాబాద్, గోషామహల్ నియోజకవర్గాల్లో సమస్య తీవ్రంగా ఉన్నట్టు తెలుస్తోంది. దిద్దుబాటు చర్యలు చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నియోజకవర్గ నేతలను పిలిచి సర్ది చెబుతున్నట్టు సమాచారం. కాంగ్రెస్ అధిష్టానం హర్యానా, జమ్మూ కశ్మీర్ ఎన్నికల్లో మునిగి ఉండటంతో పీసీసీ కార్యవర్గం ఏర్పాటు ఆలస్యం కావచ్చనే పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి పరిమిత సంఖ్యలోనే కార్యనిర్వాహక అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి పదవులుంటాయని పీసీసీ చైర్మన్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ప్రచార కమిటీ చైర్మన్ గా ఇప్పటి వరకు మధుయాష్కి గౌడ్ ఉండగా కొత్తగా మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి నియామకం అయ్యే అవకాశం ఉంది. ఇక జిల్లాల వారీగా డీసీసీ అధ్యక్షులు చురుగ్గా లేరని పరిశీలనలో తేల్చిన రాష్ట్ర నాయకత్వం ఎక్కువ మందిని మార్చాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. బలమైన నాయకులు లేని చోట్ల ఎమ్మెల్యేలనే జిల్లా పార్టీ అధ్యక్షులు నియమించనున్నట్టు సమాచారం. అన్ని జిల్లాల నుంచి సమాచారం తెప్పించుకున్న మహేష్ కుమార్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డి ఇతర సీనియర్లతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటారని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వచ్చే నెల 4న అమెరికా పర్యటన నుంచి వచ్చిన తర్వాత పార్టీకి చెందిన అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.